నైన్టీన్ సెవెంటీ సిక్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మేము స్కూల్ విద్యార్థులుగా మా మొట్టమొదటి ప్రస్థానం సలీం నగర్ కాలనీ మాది, సలీం నగర్ కాలనీ మాది, మలక్పేట. ఆ తదుపరి ప్రస్థానం అంతా Dilsukh Nagar. Almost nineteen eighty six వరకు అంటే పది సంవత్సరాల ప్రస్థానం ఈ నియోజకవర్గంలో ఉంది మాకు. ఇంత అనుబంధం ఉన్నటువంటి గడ్డ, ఈ గడ్డకు రాగానే ఏదో పొందినట్టుగా అనుభూతి కలుగుతుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైనది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి మా భారతీయ జనతా పార్టీ నాతో గతంలో పనిచేసినటువంటి లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న మిత్రులు కూడా ఈ సభలో వస్తారు.
భయ్యా వస్తలే, వెనకాల నుండి వస్తలే. ఎందుకే ముంగడ పోతావు మరి?
అన్న నువ్వు ఉన్నావు కదా, తప్పకుండా మేము వెంట మేము ఉంటామని చెప్పి తల్లి వస్తా ఉంటే సంతోషం అనిపిస్తుంది. మన భారతీయ సంస్కృతి ఎంత గొప్పదంటే ఎవరిని కూడా ఇవాళ హింస పెట్టే సాంప్రదాయం కాదు, అగౌరవపరిచే సాంప్రదాయం కాదు. మోడీ గారు ఇచ్చిన ఈ నినాదం ఇవాళ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. ఇది మా ఫిలాసఫీ అని చెప్పిండు ఆయన. ఇది మా ఫిలాసఫీ అని చెప్పిండు. ఒకసారి ప్రభుత్వంకి వచ్చిన తర్వాత మాకు వివక్ష లేదు, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ మా బిడ్డనే అని భావించేటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారి వాళ్ళు. అందుకే త్రిపుల్ తలాక్ ఈ రాకెట్ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో ఇంకా ఆ భర్తకు కోపం వస్తే మూడు సార్లు త్రిపుల్ తలాక్ అని చెప్తే ఇరవై ఏళ్ల బంధాన్ని, ముప్పై ఏళ్ల బంధాన్ని కాదని ఆ కుటుంబంలో చిచ్చు పెట్టే దుర్మార్గపు సాంప్రదాయం ఏ మతం అంగీకరించకూడదని చెప్పి మానవత్వాన్ని చాటి త్రిపుల్ తలాక్ని రద్దు చేసిన చరిత్ర కూడా నరేంద్ర మోడీ గారు. ఇది ఛాందసవాదం చేసే పని కాదు. వారు చెప్పింది తక్కువ ఎనభై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు కాదు, రెండు లక్షల కోట్ల రూపాయల స్కామ్ కోల్ మైన్స్ అని చెప్పింది. రెండు లక్షల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల స్కామ్ టూ జీ స్పెక్ట్రమ్ అని చెప్పింది. పది సంవత్సరాల కాలంలో మోడీ గారి ఏలుబడిలో దేశ పౌరుడు ఎక్కడా తలదించుకునే పరిస్థితి లేకుండా స్కాములు లేని దేశంగా తీర్చిదిద్దింది నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు నేనిచ్చినాను ఎప్పుడు అనడు, నేను చేసినాను ఎప్పుడు అనడు, నేను సేవకుణ్ణి మాత్రమే చెప్పే నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్.